అందరికీ కూడా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ వ్యక్తులందరికీ కూడా చెప్పడం ఏంటంటే, ఎవరెవరైతే ఫ్రింజ్ ఏరియాలో ఉన్నారో వాళ్ళందరూ కూడా దయించి మీ క్రాప్ ప్యాటర్న్ అనేటువంటిది మార్చుకోండి. రాగులు వేయడము, మామిడి వేయడము, ఇట్లా వేయడం వల్ల కూడా కొంత మనకు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి వచ్చేస్తున్నాయి. అందుకోసం క్రాప్ ప్యాటర్న్ మార్చేసేసి దానికి కావాల్సిన సేమ్ అదే అమౌంట్ ఏదైతే మీకు వస్తుందో సంవత్సరంలో ఈల్డ్, దాని అమౌంట్లో వచ్చే విధంగానే ఉన్నటువంటి ఉన్నాయి. మనము లోకల్గా ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడేసేసి మీకు కావాల్సినటువంటి ఏవైతే సహాయం ఉన్నాయో అవన్నీ కూడా మేము చేసేదానికి ముందుకు వస్తామని చెప్పి ఒకసారి కోరుకుంటూ, నెక్స్ట్ ఎలిఫెంట్ మానిటరింగ్ టీమ్స్ అన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఏవైతే సూచనలు ఉన్నాయో ఆ సూచనల మేరకు మీరందరూ కూడా రాత్రుల సమయం నందు ఆ వ్యవసాయ భూములలో కాకుండా మీ మీ ఇళ్లలో సురక్షితంగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం. ఇటువంటి ఏదైతే ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్ను మళ్ళా రిపీట్ కాకుండా చూడాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము. ఇదే విషయాన్ని కూడా నేను మన కలెక్టర్ మరియు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ వారితో కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. అందరూ రెవెన్యూ తహసీల్దార్లతో, మండల వాళ్ళతో మాట్లాడేసేసి ప్రతి గ్రామంలో కూడా ఏవేవైతే అడవి పక్కన ఉన్నటువంటి గ్రామాలలో మనం టామ్టామ్ కూడా వేసేసి ఈ విషయాలు చెప్తారని కూడా వారు చెప్పడం జరిగింది. వారు చెప్పడము, మేము చెప్పడము అన్నటువంటిది ఏదైతే ఉందో మేము చేస్తాం. అయితే మీరు చేయాల్సినటువంటిది ఏదైతే ఉందో ఆ రాత్రులు ఉండకుండా మీ మీ ప్రాణాలను రక్షించుకొని మీ కుటుంబాన్ని సురక్షితంగా చూసుకోవాలనేసి మిమ్మల్ని మరీ మరీ ప్రాధేయపడుతూ రిక్వెస్ట్ చేస్తూ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు, DFO Chittoor.